అంటాడు. అట్ట 3 సార్లు చెప్పిన అనుకో, సచివాలయం కాడికి వెళ్తున్నారు అంటే కొడతాడు.
కొడుతున్నాడా?
ఈసారి బాగుండిద్దిలే, బాగా చేపిస్తాం బాగా చేపిస్తాం అంటాడు.
మెనూ ప్రకారం ఏం పెట్టట్లా?
ప్రతిరోజు సాయంత్రం పప్పు సార్.
ప్రతిరోజు
సార్ పెట్టింది మనం తినాలి అంతే సార్. అడిగితే పెడతాం పెడతాం. చికెన్ రెండోసారి ఉండదు సార్.
ఒకసారి వేస్తాడు చికెన్.
చికెన్ ఏ ప్రాబ్లం లేదు కానీ మామూలుగా మధ్యలో ఐటమ్స్ ఉంటాయి కదా, ఏం ఉండవు సార్.
ఒక చికెన్ ఉంటే పర్లేదు అటు ఇటుగా, మిగతా కూడా అసలు మెనూ ఏం పాటించట్లా. పప్పు సాంబారే ప్రతిరోజు.
రసం నీళ్ళు,
రసం నీళ్ళు, మజ్జిగ బెల్లం కలుపుతున్నాడు అందులో.
పాలు ఎంత గంటలోనే
పాలు కూడా తక్కువే.
టీ కప్ వచ్చింది
టీ కప్ అంత
కొంచెం తక్కువే వస్తున్నా సార్.
సరిగ్గా కూరలు కూడా బాగుండవు సార్. ఒక రోజు పడుకోవాలి
చాలా రోజులు వస్తుంది. మొన్న తినకుండా అంతే పడుకున్నాను సార్. ఆయన్ని సార్ని అడిగితేనేమో తింటే తినండి లేకపోతే లేదు అది అని గట్టి గట్టిగా అంటాం.
ఫోటోకుంటే చాలు, మీరు తింటున్న ఫోటో ఉంటే చాలు, మీరు తింటే తినండి లేకపోతే లేదు అన్నారు.
ఫోటో ఉంటే చాలు, మీరు తిన్నా తినకపోయినా అంటున్నాడు. ఫోటో కూర్చోండి, ఫోటో వరకు ఫోజ్ ఇవ్వండి.
తిన్నా తినకపోయినా ఫోటో
మళ్ళీ రేపు బాగుంది అంటాడు.
ప్రతిరోజు అంతే, రేపు రేపే.
సార్ అడిగిన రేపే సార్.
కొడతాడా మిమ్మల్ని? పిల్లల్ని కొడతాడా?
సార్ సార్ ఈరోజు గుడ్లు రాలేదు ఏంటని పదే పదే అడిగి అనుకో, వచ్చి కొడతాడు. ఏం సార్ అంటే రేపు ఎత్తంగా ఎందుకు నువ్వు అరుస్తుంది?
ఎవరిని ఎవరినా కొట్టింది? నేను కూడా కొట్టాడంట్రా? నేను కొట్టాడా? ఏం అడిగితే కొట్టాడు?
గుడ్డు అడిగినందుకు సార్. మొన్న 4 రోజులు రాలేదు సార్ జాంకాయ.
అడిగావా?
కొడుతున్నారు సార్.
వరుసలో 3 రోజులు 4 రోజులు చిక్కీలు రాలేదు సార్. అడిగితే అన్నం తింటున్నా సార్. చిక్కీ అడిగడికి మాట్లాడద్దు, కర్ర వచ్చుకుని వస్తున్నాడు సార్ మీద మీదకి. చిక్కీ అంటే మీద మీదకి వస్తున్నాడు సార్. చిక్కీ సార్ మొన్న దాకా.
మొన్న అబ్బాయిని అటు కొట్టి
ఎవరు ఎవరిని కొట్టింది?
ఎందుకు సార్ అబ్బాయి సార్?
ఏమన్నాడు?
అంటే మామూలుగా మేమిద్దరం ఆడుకుంటుంటే నేను ఇంకో అబ్బాయి ఏదో చెప్పు వాడు అక్కడ పక్కన పెట్టుకోవడానికి వస్తుంటే ఎమ్మడి పడుతున్నట్టు అనిపించినట్టుంది ఆయనకి, దాంతో వచ్చి కొట్టాడు.
కొట్టాడు అడగకుండానే.
అడిగితే మీరు ఇద్దరు కొట్టుకుంటున్నారు కొట్టుకుంటున్నారు అనేసరికి మేము కొట్టుకోలేదు సార్ అనగద్ది ఇంకా కొట్టాడు.
మాట్లాడొద్దు మాట్లాడొద్దు అంటారు
మాట్లాడే ఛాన్స్ మళ్ళీ ఏమన్నా బాగుందారా అని అడిగితే కొడతాడు సార్. అంటే ఎట్టుందిరా అని ఈయన్ని అడిగాను అనుకో, ఆయన వచ్చి కొడతాడు.
అంటే మాట్లాడితే కొట్టడమే.
అన్నం తినేటప్పుడు సార్, అన్నం తింటున్నాం అని కూడా చూడ్డు, మాట్లాడితే కొడతాడు అన్నం కడతాడు. నేను పక్కన బాగుందారా అని అడిగితే కొడతాడు.
రాకీ.
ముందు టేస్ట్ ఒక అన్నం పెట్టినా కానీ
అడిగితే అంటే ఏం అడిగినా కూడా కొట్టడమే పని.
మెనూ ప్రకారం రాకపోయింది, మేము గట్టిగా అడిగాం అనుకో, రేపు వేస్తాం అని చెప్పి మళ్ళీ రిపీట్ చేసి అడిగాం అనుకో, అంత నుంచి కొడతాడు.
గుడ్డు రాలేదనుకో సార్, స్కూల్ వేసిన రోజు గుడ్డు అంటున్నాడు సార్.
స్కూల్ వేస్తే ఇక్కడ గుడ్డేనంటున్నా స్కూల్లో.
సార్ మెనూలో ఉంది కదా సార్ అంటే రేపు వేస్తాంగా రేపు వేస్తాం కదా అంటాం.
ఒక రోజు వరుస వారం రాలేదు సార్. అడిగితేనేమో వేస్తా వేస్తా అంటున్నాడు.
వేస్తాం
అవి వేసింది లేదు. ఇప్పుడు కూడా పెట్టలేదు సార్.
అసలు బాగుండవు సార్, ఇంకా తినకుండా
పస్తులు ఉంటాయి. అంటే ఇప్పుడు బాగుంటుంది అంటే వండటం అంత లోపం అంటారా, లేకపోతే ఆయన ఇవ్వటం లోపం అంటారా?
ఎక్కువ ఇయ్యడు.
సరే సరిపడినట్టు ఇస్తున్నాడు.
ఉదయాన్నే ఇంకెక్కడ తినకుండా డైలీ టిఫిన్ చేస్తాం.
డైలీ టిఫిన్ చేస్తాం సార్.
Daily tiffin.
Tiffin కూడా బయట తింటాం మీరు డైలీ. ఇక్కడ బాగుండదు అనమాట.
సార్ బాగుంటే బయట ఎందుకు తింటాం?
అంతేగా మరి.
డబ్బులు ఏం వెయిట్ చేసుకుంటాం మేము.